Hi friends, welcome to the channel. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాల విషయంలో ఒక అప్డేట్ అందుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ 2022 రిలీజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ 2022కి సంబంధించినటువంటి విషయాలు ఏమేమి అసెంబ్లీలో చర్చకు వచ్చాయి, సో ఏ డిపార్ట్మెంట్లో ఏ విధమైనటువంటి పోస్టులు ఉన్నాయని ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ ప్రభుత్వము అసెంబ్లీలో ఇచ్చింది, సో ఇది డిఎస్సి అని చెప్పిందా, మెగా డిఎస్సి అని చెప్పిందా, లేదా ఈ యొక్క ప్రభుత్వ వివిధ శాఖలలో ఉన్నటువంటి ఉద్యోగాల సంబంధించినటువంటి విషయాలన్నింటినీ ఏమని వెల్లడించింది. సో ఇటువంటి విషయాలతో ఒక కూలంకుషమైనటువంటి ఒక చర్చతో ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నేను అవన్నీ ఇప్పుడు డిస్కస్ చేసే ముందు let me thank you all who are watching my channel and supporting my channel. Thank you so much friends. Friends, please like my videos, share my videos and subscribe my channel. I request you all, please recommend my channel to your friends, those who are preparing for competitive exam. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేయమని. ఎందుకంటే రీజన్ ఏంటంటే ప్రతిరోజు ఈ యొక్క ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి విషయాలు, తర్వాత విద్యకు సంబంధించినటువంటి విషయాలు ఏ రోజుకు ఆ రోజు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను ప్రతిరోజు. సో కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నేను ఎప్పుడైతే అప్డేట్ ఇస్తానో అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీ దగ్గర అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. So friends, please subscribe the channel and like the videos, share the videos. Thank you so much for watching. Friends, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంని మనం ఒకసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వము కొన్ని కీలకమైనటువంటి విషయాల్ని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ అభ్యర్థులకు చెప్పినట్లుగా మనకు అందుతున్నటువంటి వార్తాపత్రికలలోనూ మీడియాలలోనూ వచ్చినటువంటి కథనాల ప్రకారము, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసెంబ్లీ సాక్షిగా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు వెల్లడించింది. అవేంటి అన్నట్టు మనం ఒకసారి ఇప్పుడు గమనిద్దాం. సో మొదటిగా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఒక విషయాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి విషయాలను కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ శాఖలలోని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీలను గురించి కూడా ఒక క్లియర్ పిక్చర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే ఒకసారి ఇక్కడ మనం పరిశీలిస్తే ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు 66,309. సో ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటించి వాటిని భర్తీ చేయడానికి చర్యలు తీసుకున్నట్లుగా ప్రకటించింది. తర్వాత ఈ యొక్క స్టేట్మెంటు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వము అసెంబ్లీలో ప్రకటించింది. సో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో 66,309 పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం మంజూరైనటువంటి పోస్టులు 7,71,177 కాగా 5,29,868 మంది శాశ్వత ఉద్యోగులు ఉన్నారని గురువారం అసెంబ్లీకి ఇచ్చినటువంటి సమాధానంలో పేర్కొంది. సో 1,75,000 మంది ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపింది. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటించడం ద్వారా ఖాళీలను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వివరించింది. సో రాష్ట్రంలో శాఖల వారీగా ఖాళీ పోస్టులు, వాటి భర్తీకి తీసుకుంటున్న చర్యలపై ప్రభుత్వము అసెంబ్లీలో ఒక సమాధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ గమనిస్తే శాఖల వారీగా మంజూరైన పోస్టులు, పనిచేసే ఉద్యోగులు ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారు. సో ఇందులో దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్కి కలిపి ఇవ్వడం జరిగింది. సో నేను జస్ట్ డిపార్ట్మెంట్స్ని చదివి ఆ యొక్క మంజూరైన పోస్టులు, పనిచేస్తున్న శాశ్వత ఉద్యోగులు ఒకసారి జస్ట్ గమనిస్తే మొత్తం డిపార్ట్మెంట్స్ విషయానికి వస్తే వ్యవసాయ, సహకార, పశుసంవర్ధక, మత్స్య, బీసీ సంక్షేమము, ఈ అటవీ పర్యావరణ, ఉన్నత విద్య, ఇంధన, పాఠశాల విద్య, పౌర సరఫరాలు, తూనికలు, ఆర్థిక, సాధారణ పరిపాలన, గ్రామ వార్డు సచివాలయాలు, ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, హోంశాఖ, గృహ నిర్మాణ శాఖ, జలవనరుల శాఖ, పెట్టుబడులు, మౌలిక సౌకర్యాలు, పరిశ్రమలు, వాణిజ్యము, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను, కార్మిక ఫ్యాక్టరీలు, బీమా సేవలు, న్యాయ లెజిస్లేచరు, పురపరిపాలన, పట్టణాభివృద్ధి, మైనారిటీ సంక్షేమము, పిఈ ప్రణాళిక, పంచాయతీరాజు, గ్రామాభివృద్ధి, తర్వాత రెవెన్యూ, ఆర్టీజీ, నైపుణ్యాభివృద్ధి, శిక్షణ, సాంఘిక సంక్షేమము, రవాణా, రహదారులు, భవనాలు, మహిళా శిశు సంక్షేమము, వృద్ధుల సంక్షేమము, యువజన పర్యాటక సాంస్కృతిక. సో ఈ మొత్తం అన్నిటిని కూడా ఇందులో మళ్ళీ ఎన్ని పోస్టులు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు మంజూరయ్యాయి, సో వాటిల్లో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎవరు అన్న స్టాటిస్టిక్స్ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను ముందు చెప్పినట్టుగా ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు, మొత్తం ఖాళీలు 66,309. కాకపోతే ఈ ప్రభుత్వ శాఖల్లో మంజూరైనటువంటి మొత్తం పోస్టులను మనం ఒకసారి ఇక్కడ గమనిస్తే 7,71,177 పోస్టులు ఉన్నాయన్నమాట. కానీ ఈ పోస్టులకు 7,71,000 పైచులకు పోస్టులకు మంజూరైనటువంటి పోస్టులకు పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు ఎంతమంది అయ్యా అంటే 5,29,866 మంది. అంటే దాదాపుగా ఇంకా 1,75,000 పోస్టులు ఖాళీగా ఉంటే ఇంకా ఈ యొక్క 1,75,000 పోస్టుల మంది ఒప్పంద ఇరుగు పొరుగు సేవల ఉద్యోగాల్లో పనిచేస్తున్నారని తెలిపినప్పుడు ఇప్పుడు యాజ్ ఆఫ్ now ప్రభుత్వ శాఖల్లో ఖాళీలుగా ఉంటున్నటువంటి సంఖ్య ఎంత అంటే 66,309. ఈ 66,309 పోస్టులకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి వాటికి అనుగుణంగా ఆ నోటిఫికేషన్లు ఇస్తూ ఆ యొక్క జాబ్స్ అన్నింటినీ ఫిల్ చేసుకుంటూ రావాలన్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉందని అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగాల యొక్క information. So thank you for watching.